కిరణ్ కుమార్, నేను A P one zero eight కాంట్రాక్ట్ ఎంప్లాయిస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని, సిఐటి అనుబంధం హెచ్ బార్ వన్ థర్టీ ఎయిట్. ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో A P one zero eight service రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నటువంటి సేవలు, ఆ సేవల్లో ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అదేవిధంగా ప్రభుత్వానికి కొన్ని సూచనలు, గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ సంవ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదో తారీఖుకి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ వన్ జీరో ఎయిట్ సర్వీసు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పురుడు పోసుకొని రాష్ట్రాలే కాకుండా దేశాలే కాకుండా ఖండాంతరాలు దాటి సర్వీసును అందిస్తూ ఉంది. ఇప్పటికే కొన్ని లక్షల మందికి ప్రాణాలు పోసినటువంటి సర్వీసుగా పేరు గడించింది. దీనికి వివిధ రకాల ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ అవార్డులు వచ్చాయి. కానీ రెండు వేల ఐదులో ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యి యుక్త వయసులో ఈ సర్వీస్ అందించి రాష్ట్ర ప్రజల ప్రాణాలు పోయాలనేటటువంటి ఆలోచనతో ముందుకొచ్చినటువంటి యువతి యువకులు ఈరోజు ముదుసల వయసులోకి నలభై దాటిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగులకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రామిసెస్ ఇచ్చారో వాటన్నిటినీ నెరవేర్చమని ఈనాటి కార్యక్రమంలో చర్చించుకొని ఉత్తరాంధ్ర జిల్లాల యొక్క రీజనల్ సమావేశమే కాకుండా మరో రీజనల్ అయినటువంటి రాయలసీమ సమావేశాన్ని కూడా త్వరలోనే ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ సమావేశంలో చర్చించు ఉద్యోగుల అన్ని జిల్లాలతో ఆరు జిల్లాలతో ప్రతి విషయాల్ని చర్చించి ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు, సర్వీసుకు సంబంధించినటువంటి అంశాలు, భవిష్యత్తు కార్యాచరణ వీటన్నిటి మీద కూడా సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఈ చర్చలో ఈ సమావేశంలో తీసుకున్నటువంటి తీర్మానాల్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వం వారికి మరియు భవ్య యాజమాన్యం వారికి కూడా అందించడం జరుగుతుంది. ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రెండు రకాలైనటువంటి జీవోలు ఇవ్వడం, అదేవిధంగా రెండు వేల పద్నాలుగు మే నాలుగో తారీఖు ఇచ్చినటువంటి జీవో ఎంఎస్ ఫార్టీ నైన్ని పునరుద్ధరిస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేయడం, అందులో రెండు వేల రూపాయలు మాత్రమే మాకు ప్రత్యక్షంగా కనబడుతుంది, మిగతా రెండు వేల రూపాయలు ఇప్పటికీ కూడా మా చేతికి అందడం లేదన్నటువంటి విషయాన్ని మేము గత ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ ఇచ్చినటువంటి సమ్మె నోటీసులో తెలియజేశాం. సమ్మె నోటీసులో పద్దెనిమిది పాయింట్లతో కూడినటువంటి అంశాలని అందించి దానికి అనుగుణంగా మేము కార్యాచరణ ప్రకటించడం జరిగింది. కార్యాచరణలో భాగంగా ప్రతిరోజు ఒక నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాం. గౌరవ ముఖ్యమంత్రి వారికి, గౌరవ వైద్య శాఖ మంత్రి వారికి, గౌరవ కంపెనీ వారికి కూడా మెయిల్స్ రూపంలోనూ మా నిరసన తెలియజేశాం. అయినప్పటికీ వారు పన్నెండవ తారీఖున ఫిబ్రవరి పన్నెండవ తారీఖున జనవరి పన్నెండవ తారీఖునటువంటి చర్చల్లో భాగంగా ఈ ప్రతి అంశాన్ని కూడా చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో భాగంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల్లో కొన్ని సమస్యల్ని పరిష్కరించడం జరిగింది. పరిష్కరించినటువంటి కారణంగా అందులో భాగంగా ఐదు నుంచి పది సంవత్సరాల సర్వీస్ ఉన్న వారికి ఆటోమేటిక్ స్లాబ్ అప్గ్రేడేషన్ అన్నటువంటి అంశం, ఆర్థికపరమైనటువంటి లార్జ్ స్కేల్లో ఉన్నటువంటి నిర్ణయం వన్ జీరో ఎయిట్ సర్వీసు ఉన్నంత వరకు కూడా ఆటోమేటిక్గా వారి సర్వీసును అనుగుణంగా వారి జీతాలు పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎవరి ప్రమేయం లేకుండా ఒక్కసారి ఈ రోజు ప్రారంభించినటువంటి ఈ system one zero eight service ఉన్నంత కాలం కూడా వారి సర్వీస్కి అనుగుణంగా జీతాలు పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అది మరియు ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయమని ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాం.
ఏంటి ఏం తీసావు?
మనకు రెండు వేల పద్దెనిమిదినే మనకు లేబర్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఉంది.
ఇది
ఆ ఆర్డర్ని అమల్లోకి తీసుకురమ్మని చెబుతూ ఉన్నాం.
ఇది అంబేద్కర్ భవన్
అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా పక్కన పెట్టినటువంటి పరిస్థితి.
వెళ్ళలేదు. స్టార్ట్ అవ్వదు అప్పుడు వాయిస్ తీసి సాయంత్రం రమ్మన్నారు.
మేము పన్నెండు గంటలు రోజుకు పనిచేస్తూ ఉన్నాం.
విజువల్స్ ఏం లేవు, ఖాళీ చైర్లు
ఉదయం మా పిల్లలు నిద్ర లేవకముందే మేము సర్వీసులో వచ్చి ఉంటాం. తర్వాత మేము సర్వీసు నుంచి ఇంటికి వెళ్ళే లోపల మా పిల్లలు నిద్రపోయే పరిస్థితి.
నాకు అదిని కోర్ట్ హాస్పిటల్ వేసాను.
కానీ ఈ రోజు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తున్నటువంటి సూచనలు ఏంటంటే ఆరోగ్యరకమైనటువంటి ఈ కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవాలంటున్నారు.
వీళ్ళు కోర్ట్ హాస్పిటల్ స్టార్ట్ అవ్వదా? ఎందుకున్నావు? అదే కోర్ట్ హాస్పిటల్ స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడికి వచ్చిన నుంచి టైం పడుతుంది. ఎవరు సిపి గారు వస్తున్నారు, వాయిస్ ఇచ్చినప్పుడు పెట్టేస్తున్నారు.
మాకు ఎనిమిది గంటలు దేవుడు ఎరుగు, నాలుగు గంటలు కూడా రోజుకు నిద్రపోయే పరిస్థితి లేదు.
నేను నాలుగు ఫ్లోర్లు చేశారు.
రోజుకు పన్నెండు నుంచి పదహారు గంటలు డ్యూటీ అవర్సే సరిపోతా ఉంది. రాకపోకలకు మరో రెండు గంటలు సరిపోతా ఉంది. మేము పట్టుమని ఐదు గంటలు నిద్రపోయే పరిస్థితి లేకుండా మేము ఈరోజు సర్వీస్ ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నాం. మామూలుగా ఎవరికైనా కానీ కొన్ని ప్రిస్క్రైబ్డ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
అది పెట్టే వీడియో మన మీద వీడియో పెట్టే
మాకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గవర్నమెంట్ పరంగా కానీ, కాంట్రాక్ట్ పరంగా కానీ,
ఏది? పెడతాను.
ఫోన్
ఇదిగో ఆఫీస్కి వెళ్తాను
అవుట్సోర్సింగ్
చేస్తా ఫోన్
కదా.
పరంగా కానీ, వర్క్ అవుట్ సోర్సింగ్ పరంగా కానీ,
చేస్తాను, ఫోన్ చేయాలి.
ఎవరు?
అదే ఏదో ప్రోగ్రామ్ ఉంది అన్న.
ఈ నాలుగు సంబంధించిన విభాగాలకు సంబంధించినటువంటి ఏ జీవో కూడా మాకు అమలు కావడం లేదు.
సరే
ఎందుకు అనంటే మీరు ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేస్తూ ఉన్నాం, మేము కాంట్రాక్ట్ని ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేసామని ప్రభుత్వం
నన్ను నేను తీసావు అది?
తెలియదు, నేను చూడలేదు, వెనక తెలియదు.
చేతులు దుడుపుకుంటుంది. కంపెనీ వారేమో ప్రభుత్వం ఏం చెప్పిందో ఆర్ఎఫ్బీలో అది మాత్రం మేము చేస్తున్నామని వారు చెప్తున్నారు. ఈ వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల తరఫున ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. ఎనిమిది గంటల పని విధానాన్ని తక్షణమే ఉద్యోగులందరికీ అమలు చేయాలని చెప్పనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మీరు ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి జీవోని మళ్ళా పునరుద్ధరించమని అడిగాం. దాన్ని రెండు వేలు మాత్రమే మాకు కనబడుతుంది, మరో రెండు వేల రూపాయలు కనిపించే విధంగా చర్యలు తీసుకోమని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఉత్తరాంధ్ర, ప్రత్యేకించి ఉత్తరాంధ్ర పరిస్థితికి వస్తే ఉద్యోగులు చెప్పినటువంటి సమస్య ప్రధానంగా ఐఎఫ్టీ కేసులకు సంబంధించి. ఈ ఐఎఫ్టీ కేసులకు సంబంధించి తమిళనాడు గవర్నమెంట్ ఏదైతే సిస్టమ్ తీసుకొచ్చిందో, ఎందుకంటే మనకంటే వెనక ప్రారంభించారు ఈ వన్ జీరో ఎయిట్ సర్వీస్ని. రెండు వేల ఐదు ఆగస్టు పదిహేను ప్రపంచంలోకెల్లా ఉచిత వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ సర్వీస్ని ప్రారంభించి మన ఆంధ్రప్రదేశ్. దీనికి అనుగుణంగా ఎని మనకు ఐఎఫ్టీ కేసుకు సంబంధించి ఏదైతే ప్రణాళిక తెలంగాణ తమిళనాడు గవర్నమెంట్ అవలంబిస్తుందో సేమ్ దాన్ని కానీ మనం ఇక్కడ అవలంబించినట్లయితే మనకు నిజమైన ఎమర్జెన్సీస్ జారిపోకుండా మండలానికి ఒక అంబులెన్స్ యొక్క ప్రాతిపదికన ఉన్నటువంటి సర్వీస్ని ఐఎఫ్టీలకి సపరేట్గా వెహికల్స్ పెట్టినట్లయితే వారు కానీ వీరు కానీ ఇద్దరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే క్షతగాత్రులు చిన్న స్థాయి హాస్పిటల్ నుంచి పెద్ద స్థాయి హాస్పిటల్కి వెళ్ళేటటువంటి వారు ఉంటారు. ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో అక్కడికి ఎమర్జెన్సీ సర్వీస్ వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కావున దయచేసి రెండింటికి కూడా సపరేట్ వ్యవస్థల్ని ఏర్పాటు చేయవలసింది మేము గవర్నమెంట్కి సూచిస్తా ఉన్నాం. ఎందుకంటే సుదీర్ఘంగా మేము ఇరవై ఏళ్ళ సర్వీస్ కలిగినటువంటి ఉద్యోగులుగా గవర్నమెంట్కి కొన్ని రికమెండేషన్స్ చేస్తూ ఉన్నాం. దయచేసి ఆ రికమెండేషన్ పరిశీలించండి, పునఃసమీక్షించండి, ఐఏఎస్ ఆఫీసర్తో ఒక కమిటీని వేయండి. ఈ సర్వీస్ని ఇంకా ఎఫెక్టివ్గా ప్రజలకు అందించాలంటే ఏం చేయాలన్నటువంటి విధానాన్ని రూపొందించండి. అదేవిధంగా వన్ జీరో ఎయిట్ సర్వీసులో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి నియామకాలు చేపట్టమని మేము అడుగుతూ ఉన్నాం. దయచేసి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించండి, ఎనిమిది గంటల పని విధానాన్ని పాటించండి, ఐఎఫ్టీలకు సంబంధించి ప్రత్యేక వ్యవస్థను రూపొందించండి. ప్రభుత్వం ప్రకటించిన నాలుగు వేలు మరో రెండు వేలు ఇవ్వాలి, దాన్ని ఇవ్వండి. అదేవిధంగా మేము కూడా బాధ్యతగా బాధ్యతాయుతంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మాది వైద్య ఆరోగ్య శాఖలోని ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించండి. కనీసం వచ్చాం. దయచేసి వెంటనే దాన్ని ఈ సంవత్సరానికి కాకపోయినా రాబో నాలుగు సంవత్సరాలకి మా యూనిఫామ్ని యాప్రాన్లోకి మార్చమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది వైద్య రంగానికి సంబంధించినటువంటి సిస్టమ్ కాబట్టి ఇందులో యూనిఫామ్ చాలా ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది.
లేవా లేవా మూమెంట్లో
ఎందుకంటే ఒక క్షతగాత్రుని దగ్గరికి వెళ్ళినప్పుడు మా యూనిఫామ్ని చూసి ఒక ఆసుపత్రి సిబ్బంది వారు వచ్చారు, మా యొక్క బాధలను తీర్చేటటువంటి ఈ యొక్క క్షతగాత్రుల యొక్క అత్యవసర ప్రమాదకర పరిస్థితిని తప్పించేటటువంటి ఒక మెంటల్గా వారు సైకలాజికల్గా సపోర్ట్ ఉండేటటువంటి అవకాశం ఉంది.
వంద రూపాయలే. జాగ్రత్త, వెళ్ళేటప్పుడు ఎవరన్నా తెలిసిన దగ్గర కొద్దిగా
కావున దయచేసి తప్పనిసరిగా ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి నిన్నే ఒక కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చాం. Thank you C M sir, thank you Bhavya company అని. కారణం ఏంటంటే మీరు పద్దెనిమిది పాయింట్లలో మెజారిటీ పాయింట్లు మీరు నెరవేర్చగలిగారు. దానికి మేము మాకు ఎక్కడా కూడా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, రాజకీయ పార్టీ అనుబంధంగా మా యూనియన్ లేదు. మాకు సిఐటి అనుబంధంగా మేము పనిచేస్తూ ఉన్నాం. రెండు వేల తొమ్మిది నుంచి కూడా మా యూనియన్ ఉంది. యూనియన్ ఎప్పుడూ కూడా అసాంఘిక కార్యకలాపాలకు కానీ ఎక్కడైనా ఇబ్బందికర పరిస్థితులకు కానీ యూనియన్గా మేము ఎక్కడా కూడా సపోర్ట్ చేయట్లేదు. ఉద్యోగుల యొక్క సంక్షేమం, ప్రజల యొక్క అత్యవసర వైద్య సేవలు, ఈ రెండే మా యొక్క ప్రాధాన్యత. కావున దయచేసి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు వెంటనే స్పందించి ఈ సమస్యలన్నింటి మీద సుదీర్ఘంగా చర్చ జరిపి ఇదే విధంగా వన్ జీరో ఎయిట్ ఉద్యోగులకి అందరికీ కూడా గృహాలు ఉన్నాయి. వన్ జీరో ఎయిట్లో పనిచేసే ఉద్యోగులందరికీ కూడా ఇళ్ల పట్టాలు మంజూరు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. వారికి గృహాలు ఉచితంగా ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. వీలైతే ఆర్టీసీలో తప్పనిసరిగా ఆర్టీసీ ప్రయాణం ఇంత ఇతర జిల్లాలు కాకుండా కనీసం విత్ ఇన్ the district అయినా ఆర్టీసీ పాసులను మంజూరు చేయవలసింది ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ విషయాలన్నింటి మీద ప్రభుత్వం పెద్ద మనసుతో స్పందించి ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరిస్తానని చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నాం. Thank you.
నేను రెండు వేల ఇరవై రెండు వేల ఆరులో జాయిన్ అయ్యాను. వన్ నాట్ ఎయిట్లో ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్గా చేస్తున్నాను ట్వంటీ ఇయర్స్ నుంచి. ఇప్పటి వరకు మాకు గవర్నమెంట్ మారింది, కంపెనీలు మారాయి, కానీ మాకు ఒక ఉద్యోగ భద్రత అంటూ ఏమీ లేదు. మేము ఆడవాళ్ళుగా ఈ ఫీల్డ్లోని చాలా ఎక్కువ కష్టపడుతూ పనిచేస్తున్నాం సార్. పన్నెండు గంటలు పని చేయడం అనేది ఎక్కడా కూడా లేదు. మన జిల్లాలో కాదు, మన మండలంలో కాదు, మన క్యాన్ రాష్ట్రంలో ఎక్కడైనా ఉద్యోగం చేయడానికి మేము రెడీగా ఉంటాం సార్. ఈరోజు ఇక్కడి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళమన్నా సరే వెళ్ళి పన్నెండు గంటలు ఉద్యోగం చేసి వెళ్ళడానికి రావడానికి రెండు గంటలు టైం స్పెండ్ చేసి మినిమం దగ్గర దగ్గరగా పద్నాలుగు గంటలు మేము టైము ఇచ్చి మేము ఈ ఉద్యోగం చేస్తున్నాం సార్. ఈ ఇరవై సంవత్సరాల కాలం నుంచి రోడ్డు మీద ఉద్యోగం లాగే ఉంది సార్. మాకు పర్మనెంట్గా ఒక లొకేషన్ లేదు. ఈ పద్నాలుగు గంటల్లోని మాకు ఒక మహిళగా మేము ఎన్నో ఎదుర్కొంటున్నాం సార్. సి ఒక మేము ఒక కేసుకి వెళ్ళామంటే అక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. పేషెంట్ని మేము సురక్షితంగా హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళని అత్యవసర చికిత్స చేసుకుంటూ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం వరకు మమ్మల్ని చూస్తున్నారు తప్ప గవర్నమెంట్ కానీ కంపెనీ కానీ మా మా గురించి మా మా సమస్యల గురించి పట్టించుకోవట్లేదు సార్. మాకు పర్మనెంట్గా ఒక లొకేషన్ కావాలి సార్. మాకు ఒక బాత్రూము కూడా అవైలబిలిటీ కూడా లేదు సార్. ఈ పద్నాలుగు గంటల్లోని మేము ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం సార్. తర్వాత మాకు ఒక పది సంవత్సరాలు దాటినంత వరకు స్లాబ్ అప్గ్రేడేషన్ చేశారు. కానీ ఇప్పుడు నాకు ఇరవై సంవత్సరాలు పూర్తవుతుంది సార్ ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యి. మాకు ఏదైతే జీతం పది సంవత్సరాల తర్వాత అప్డేట్ అయ్యిందో అదే జీతాన్ని మరి ఇప్పటి వరకు మాకు ఇరవై సంవత్సరాల వరకు కాదు, ఇంకెప్పుడు చేసినా అదే జీతం అంటున్నారు సార్. మాకు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు స్లాబ్ అప్గ్రేడేషన్ చేయాలి సార్. తర్వాత ఎనిమిది గంటల పని విధానాన్ని మాకు కల్పించాలి. మూడోది మాకు ప్రధానమైన సమస్య లొకేషన్స్ సార్. ఆడవాళ్ళుగా మేము ఈ సమస్య గురించి చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఉన్న ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ మాకున్న కంపెనీ కానీ మాకు ఒక పర్మనెంట్ లొకేషన్, ఏ ఏ ఉద్యోగులకి లేనంత సమస్య మాకు ఈ లొకేషన్ సమస్య సార్. లొకేషన్ సమస్యను తీర్చాల్సిందిగా మేము గవర్నమెంట్ వారిని సవినయంగా కోరుకుంటున్నాం sir. Thank you, thank you.
Sir నమస్తే అండి, నా పేరు శ్రీదేవి అండి. నేను ఏఎస్ఆర్ జిల్లాలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈఎంటీగా వర్క్ చేస్తున్నానండి. మాకు ప్రధానమైన సమస్య ఏంటంటే మాకు షెల్టర్ లేకుండా ఎన్నో సంవత్సరాలు మేము బాధపడుతూనే ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకులు కానీ మా లేడీస్లో ఉండే ఈ సమస్యను అనేది ఎవరు కూడా గుర్తించట్లేదండి. ముఖ్యంగా ప్రతి దానిలోనూ మెయిన్ వన్ జీరో ఎయిట్ అనేది మెయిన్ పథకం అయినప్పుడు రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, ఆఫీసులోనే రెవెన్యూ ఆఫీస్ అన్నీ ఉన్నాయి. కానీ వన్ జీరో ఎయిట్ అంటూ వాళ్ళకి ఒక ఒక లొకేషన్ అంటూ లేదు, ఒక రూమ్ అంటూ లేదు. మేము చెట్టు కింద పెట్టుకోవడము, కేసుకు వెళ్ళడము, రావటము, ఏదన్నా హాస్పిటల్కి వెళ్తే మా పర్సనల్గా పాస్కి ఇవి వెళ్ళటం యూజ్ చేసుకుంటున్నామే తప్ప మాకంటూ షెల్టర్ అంటూ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఇచ్చిన యూనిఫామ్ వల్ల కూడా మాకు చాలా మనోభావాలు దెబ్బతినేలాగా ఉన్నాయి. అవి ఏంటంటే యూనిఫామ్ అనేది ఒక వైద్య రంగానికి సంబంధించి తెల్ల యాప్రాన్ ఇస్తే అది ఒక డిగ్నిటీగా ఉంటుంది, బాగుంటుంది. కానీ ఇప్పుడు ఇచ్చిన యూనిఫామ్ అనేది మమ్మల్ని అగౌరవపరిచేలాగా ఉంది కాబట్టి అది కూడా మార్చాలని మేము కోరుకుంటున్నాము. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఐఎఫ్టీ కేసుకు వచ్చినప్పుడు మినిమము పది గంటలు అవుతుంది ఒక్కొక్క కేసుకి వెళ్తున్నప్పుడు. అంత ట్రాన్స్పోర్ట్లో మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం అనేది ఒకసారి ప్రభుత్వం గుర్తించుకోవాలండి. ఆ మాకు లేడీస్ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. లేడీస్ అనేది అందరికీ ఉంటాయి, ఇవన్నీ నెలలో కొన్ని రోజులు ఉంటాయి. అంత టైంలో కూడా మేము ఎంతో డెడికేషన్గా ప్రజలకి, పేషెంట్లకి సేవ చేయాలనే దృక్పథం చేస్తున్నాం. కానీ మేము ఎంత బాధపడుతున్నాం అనేది ఎవరు కూడా గుర్తించట్లేదు. దయచేసి మాకు ఈ ఐఎఫ్టీ కేసుల విషయం కూడా తగ్గించండి. మమ్మల్ని ఒక షెల్టర్లు ఇచ్చి ఒక ఈఎంటీలుగా, ఒక లేడీస్గా మమ్మల్ని గుర్తిస్తారని అందరి ముందు కోరుకుంటున్నామండి. ముఖ్యంగా ప్రభుత్వానికి మాకంటూ ఏదన్నా, మాకు మా పిల్లలకి ఏదన్నా భరోసా ఇస్తారేమోనని, మా ఉద్యోగాలు అయిపోయిన తర్వాత, ఈ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మాకు ఈ ఉద్యోగంలో ఎలాంటి భద్రత అనేది లేకుండా పోయిందంటే అలాంటి భద్రత మాకు కల్పిస్తారని చెప్పి కోరుకుంటున్నానండి.